జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రిగా తను ఖచ్చితంగా గెలవాలనే తాపత్రయంతో పూర్తి స్థాయిలో పార్టీలోని ఎమ్మెల్యేలని కానీ, లేకపోతే ఎమ్మెల్యే ఆశావాహులు కానీ, లేకపోతే పార్టీ కోసం పనిచేసిన వ్యక్తులు కానీ, వీళ్ళందరినీ పూర్తి స్థాయిలో గట్టి బలమున్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈసారి ఇన్ఛార్జీలుగా కానీ ఎమ్మెల్యే అభ్యర్థులుగా కానీ వాళ్ళని ఎన్నుకోవడానికి అయితే పక్కా ప్రణాళికతో ముందుకెళ్ళటం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మొన్న ఈ మధ్య దాదాపు పదకొండు మంది ఇన్ఛార్జీలు మారటం ఒకసారిగా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనానికి దోవదీసింది. అత్యంత నమ్మకస్తుడైనటువంటి ఆళ్ళ రామకృష్ణారెడ్డిని పక్కన పెట్టడంతో ఇక నార్మల్గా ఉండే వాళ్ళ పరిస్థితి ఏంటని ఎమ్మెల్యేలు కూడా టెన్షన్ మొదలైంది. అట్లా మొదలైన దాంట్లో పూర్తి స్థాయిలో లెక్కలు అనేది మారుతూ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయానికి ఇంకొక నలభై మంది అయితే బల బలిగా పోతున్నారని కూడా అర్థమవుతా ఉంది. వాళ్ళల్లో ముఖ్యంగా ప్రముఖమైన పేరు ఏంటంటే ఆముదాల వలస నుంచి స్పీకర్గా పనిచేస్తున్నటువంటి తమ్మినేని సీతారామకు కూడా ఈసారి టికెట్ లేదు అనే వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. నిన్న టీవీ ఫైవ్లో కూడా వేశాడు. అక్కడ ఆ స్థానంలో సువ్వారి గాంధీకి లేదా ఒక డాక్టర్కి సీట్ ఇచ్చే అవకాశం ఉంది శ్రీకాకుళం నుంచి. ఆ తర్వాత గెలిపే ప్రామాణికంగా ఆయన పూర్తి స్థాయిలో ప్రక్షాళనలో ఆ నలభై మంది ఎమ్మెల్యేల్లో పూర్తి స్థాయిలో కొంతమంది పేర్లు అయితే వినపడుతున్నాయి. ఇవి మారొచ్చు, ఇవే కన్ఫామ్ అని కూడా చెప్పలేము. వాళ్ళలో మంత్రి గుడివాడ అమర్నాథ్ని అనకాపల్లి నుంచి యలమంచికి పంపుతారని తెలుస్తుంది. అలాగే కొవ్వూరు ఎస్సీ ఎమ్మెల్యే హోంమంత్రి తానేటి వనితను గోపాలపురం పంపే అవకాశం ఉంది. ఆ తర్వాత అమలాపురం ఎమ్మెల్యే పినిపే విశ్వరూపం తప్పిస్తారంటున్నారు. ఆ స్థానంలో అమలాపురం ఎంపీ చింతా అనురాధాను బరిలో దించే అవకాశం ఉంది. మంత్రులు జోగి రమేష్, పెడన అంబటి రాంబాబు సత్తెనపల్లిని వేర్వేరు స్థానాలు పంపుతారని ప్రచారం జరుగుతుంది. ఆలూరు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం స్థానాన్ని మార్చడానికి లేదా లోక్సభ అభ్యర్థిగా పంపే అవకాశం ఉంది. పిఠాపురం ఎమ్మెల్యే పి దొరబాబును తప్పించి కాకినాడ ఎంపీ వంగా గీతకు టికెట్ ఇవ్వొచ్చని తెలుస్తుంది. దర్శి ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ను, అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డిని లోక్సభకు పంపే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత సీట్లు మార్పు తప్పదా అనుకుంటున్న వాళ్ళు ఏంటంటే వీరితో పాటు సీట్లు మార్చే స్థానాల్లో పలువురు పేర్లు ప్రచారంగా ఉన్నాయి. శెట్టి పాల్గొన అరకు ఎస్టీ, కన్నబాబు యలమంచిలి, గొల్లా బాబురావు పాయకరావుపేట, పి ఉమాశంకర్ గణేష్ నర్సీపట్నం, పర్వత పూర్ పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ ప్రత్తిపాడు, జ్యోతుల చంటిబాబు జగ్గంపేట, తలారి వెంకట్రావు గోపాలపురం ఎస్సీ, రక్షణ నిధి తిరువూరు ఎస్సీ, సింహాద్రి రమేష్ అవనిగడ్డ, మల్లాది విష్ణు విజయవాడ central, Kilari Venkata Rosaiah Ponnuru, V Varaprasadarao Gudur, Arthur Nandikotkur, Sudhakar Kodumur, Y Balanagireddy Mantralayam, Y Venkataramireddy Guntakal, Thippeswamy Madakasira, Sridhar Reddy Putta Puttaparthi, Koneti Adimulam Satyavedu, Srinivasulu Chittoor, Venkata Goud పలమనేరులను మార్చే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ అయితే జగన్ నిర్ణయం పైన అయితే పూర్తి స్థాయిలో పార్టీ శ్రేణులు కూడా టెన్షన్ టెన్షన్గానే చూస్తూ ఉన్నారు. కానీ వీళ్ళల్లో ఆశ్చర్యకరమైన పేర్లు ఏమిటంటే అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గతంలో రెండు వేల పద్నాలుగులో ఎంపీగా పోటీ చేసి ఓడిపోవడం జరిగింది అనంతపురం ఎంపీగానే. తర్వాత అనంతపురం ఎమ్మెల్యే గెలిచాడు. మద్దిశెట్టి వేణుగోపాల్ని అయితే దర్శి ఎమ్మెల్యే ప్రజెంట్ ఆయన ఉన్నాడు. ఆయన ఇప్పుడు మాగుంటను కాదని చెప్పి ఆయనకి ఎంపీగా ఇస్తాడా అనేది కూడా చూడాలి. ఒంగోలు ఎంపీగా అవకాశం ఉంటుంది, కానీ చూద్దాం మరి ఆయనకి ఏంటి పరిస్థితి ఇదని మాత్రం.